జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. నిన్న మన బాపట్లలోని భావనారాయణ స్వామి గుడిలో ఉన్న ఆండాళమ్మవారికి సారెను సమర్పించారు. మరి ఆ విశేషాలని మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఎంతో అంగరంగ వైభవంగా మరి కోలాటం అలాగే మేళ తాళాలతో ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి బయలుదేరి అందరూ కూడా సారెను తీసుకొని భావనారాయణ స్వామి గుడికి ఊరేగింపుగా వచ్చారనమాట. మరి అందరికీ తెలిసిందే, ఈ ధనుర్మాసం అంతా కూడా మరి భావనారాయణ స్వామి గుడిలో స్వామివారికి అలాగే ఆండాళ అమ్మవారికి విశేష పూజలు జరపటం అనేది ఆనవాయితీగా వస్తుంది. మరి అందులో భాగంగా నిన్న సారెను తీసుకెళ్లారండి. ముందుగా మరి గోవిందనామాల సంకీర్తన చేసుకుంటూ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి అందరూ కూడా సారెతో బయలుదేరారండి. మరి తర్వాత వేసిన రెండు కోలాటం డ్యాన్సులు కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఆ తర్వాత గుళ్ళో జరిగిన పూజ అనేది చూద్దురు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. తారంగాలు ఆడేవాడు, పిల్లల గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. తారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగున ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగున ఆడిన గో గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. వాడు కొండను ఎత్తిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు అని అంటూ వీళ్ళందరూ ఎంత చక్కగా కోలాటం చేశారు కదా. మరి దీని తర్వాత గుడి ముందుకు వచ్చిన తర్వాత చక్కని తల్లికి చాంగుబళ అంటూ మరొక కోలాటాన్ని చూద్దాము.
చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోదికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. తుమ్మెదతో పతికెలన నిలుచు తన కలుపు చూపులకు చాంగుబళ. అనుకుల తొలపుల పతితో సతరడి కలముల చాంగుబళ. అనుకుల తొలపుల పతితో సతరడి కలముల చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోదికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. తుమ్మెదతో పతికెలన నిలుచు తన కన్ను మెరుగులకు చాంగుబళ. తుమ్మెదతో పతికెలన నిలుచు తన కన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన కన్నపు మణికి చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన కన్నపు మణికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోదికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. గందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. గందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. ఇందై వెంకట విభు వెలసిన తన కంది గంగలకు చాంగుబళ. ఇందై వెంకట విభు వెలసిన తన కంది గంగలకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోదికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోదికి చాంగుబళ చక్కని తల్లికి చాంగుబళ చాంగుబళ భల భల భల.
ఇక అందరూ గుడి దగ్గరికి అయితే చేరుకున్నారండి. ఇక గుడిలోకి వెళ్ళిన తర్వాత అమ్మవారికి అష్టోత్తర నామం పూజ అవన్నీ కూడా జరిగినాయి. నేను కొంచెం వీడియో అనేది నేను షేర్ చేస్తాను. ఇక సారి తీసుకొచ్చిన వాళ్ళు అలాగే విడిగా వచ్చిన వాళ్ళు అందరూ కూడా బయట కూర్చున్నారు. ఇక అమ్మవారికి అలాగే అయ్యవారికి అష్టోత్తర నామాలతో పూజ చేసి సారెను సమర్పించారు.
నమః. ఓం భోగశాలిన్యై నమః. ఓం తులసీకాననోద్భుతాయై నమః. ఓం శ్రియై నమః. ఓం ధన్వి ప్రవాసిన్యై నమః. ఓం భ ఓం మాముక్తమాయదాయై బాలాయై నమః. ఓం రంగనాథ ప్రియాయై నమః. ఓం పరాయై నమః. ఓం విశ్వంబరాయై నమః. ఓం కళాలాపాయై నమః. ఓం యతిరాజ సహోదర్యై నమః.
ఇంక ఈ విధంగా పూజ అంతా పూర్తయిన తర్వాత అందరూ కూడా అమ్మవారికి సారెను సమర్పించారండి. మరి అలాగే ఆండాళ్ అమ్మవారి అనుగ్రహం అలాగే భావనారాయణ స్వామి వారి అనుగ్రహం అందరి మీద ఉండాలని ఆశిస్తూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.